ఆ కంఠాదు పరివారణం, కంఠం పైకి వచ్చేటప్పటికి గజముఖంతో ఉంటాడాయన. గజముఖము అంటే ఏదో సామాన్యమైన ముఖము అని అనుకోకండి. గజ అనేటటువంటి మాటకి ఒక లక్షణం ఉంది. గ అంటే గతి, జ అంటే జన్మ. మనం ఏ మార్గంలో నడుస్తున్నామన్న దాన్ని బట్టే మనకి జన్మలు ఉంటాయి. ధార్మికమైన మార్గంలో నడిచిన వాడు ఎక్కువ జన్మలు ఎత్తవలసిన అవసరం లేకుండా పరమేశ్వరుని యందు కలిసిపోతాడు. ఎవరు సక్రమమైన మార్గంలో భగవద్భక్తితో ధార్మికమైన మార్గంలో నడవడో వాడు కొన్ని కోట్ల జన్మలు వెన్నుపాము అడ్డంగా ఉండేటటువంటి తిర్యక్కుగా మళ్ళీ పుట్టవలసి ఉంటుంది. అటువంటి గతి తప్పుతున్న వాళ్ళందరినీ కూడా తాను తనకి నమస్కరించినంత మాత్రం చేత వినాయకుడై నడిపిస్తాడు. ఆ నడిపించే లక్షణం ఉన్నవాడు కాబట్టి గజ అంటే ఎవరు ఆయన యొక్క పాదములు పట్టుకుంటున్నారో వాళ్ళ యొక్క గతి జన్మరాహిత్యం వైపుకి తీసుకెడతాడు, వాళ్ళ జన్మకి సార్థక్యాన్ని కల్పిస్తాడు. అలా ఇవ్వగలిగినటువంటి విశిష్టమైన నాయకుడు వినాయక అంటే విశిష్టమైన నాయక కాదు, వినాయక తన మీద వేరొక నాయకుడు లేనివాడు, తానే సర్వోత్కృష్టమై చాలా గొప్పదైనటువంటి నాయకత్వ పదవిలో ఉన్నటువంటి వాడు. రెండు కారణముల చేత వినాయక అనేటటువంటి పేరుతో పిలవబడుతూ మన యొక్క గతిని జన్మరాహిత్యం వైపుకు తీసుకెళ్ళగలిగినటువంటి వాడు కనుక గజముఖుడై ఉంటాడు. గజముఖుడైన వాడికి మూషికము కిందన వాహనంగా ఉంటుంది. అది ఏనుగు యొక్క ముఖానికి కింద ఎలుకకి సంబంధం. ఆ రెండిని కలిపి విచారణ చెయ్యాలి ఎప్పుడు. సంస్కృతంలో మూషికము అన్న మాటకు అర్థం ఏమిటంటే దొంగ బుద్ధి కలిగినది అని. అసలు దాని బుద్ధిలో ఇంకో ఆలోచన ఉండదు, ఎప్పుడూ దొంగతనమే. ఎలుక దేనికి ప్రసిద్ధి అంటే దొంగతనానికి ప్రసిద్ధి. దాని జీవితం మొత్తం మీద దానికి దొరతనం ఉండదు, ఎప్పుడూ దొంగతనమే. ఎక్కడ చేరిందో అక్కడే దొంగతనం చేస్తుంది. సాధారణంగా ఇళ్లల్లో ఉంటుంది. ఇళ్లల్లో ఉండి ఇంటి యజమానికి తెలియకుండా ఎత్తుకుపోతుంది. మీరు చూడండి, అలా అలా వచ్చి ఇలా ఇలా ముఖం కదిపి ఇలా ఇలా చూసి చటుక్కునొచ్చి అక్కడ ఉన్న చిన్న గిన్నె చెంచాయో పట్టుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. పట్టుకెళ్ళిపోయి కింద కలువులో పెట్టి దాస్తూ ఉంటుంది. దొంగలు పూర్వం, ఇప్పుడంటే దొంగలకు కూడా తెలివి మీరిపోయారు, కానీ పూర్వం దొంగలు భూమిని తవ్వి అందులోనే దాచిపెడుతుండేవారన్నీ. గొయ్యి తీసి ఆ గోతి కన్నంలో దాచుకోవడం ఎలుకకి అలవాటు. అందుకే సంస్కృతంలో మూషికము అంటే ఏమిటంటే దొంగ బుద్ధి కలిగినది. దొంగ బుద్ధి అని దేనికి పేరంటే అన్నీ భగవంతుడివి. అన్నీ భగవంతుడివైతే నావి నావి అనడమే దొంగ బుద్ధి. ఈ శరీరానికి చర్మము, రక్తము, మాంసము, కొవ్వు, అస్థి, శుక్ల, మేధ అని 7 పదార్థాలు ఉన్నాయి ఇందులో.
మహానుభావుడు ఎంత గొప్పగా కప్పాడో చర్మాన్ని. మీరు ఇంత చిన్న మూట కట్టాలి అంటే ఓ జేబు రుమాల్లో కట్టచ్చు. అదే జేబు రుమాల్లోకి చాలా పదార్థం వేసి బాగా లాగారనుకోండి, చిరిగిపోతుంది. నేను చంటితనంలో ఉన్నప్పుడు చర్మం ఇంతే, నేను పెద్దవాడిని అయిపోయి 6 అడుగుల ఎత్తు వచ్చేసిన తర్వాత కొత్తగా చర్మాన్ని నేను తీసుకొచ్చి ఎవరు అంటించలేదు. ఆ చర్మమే ఎంత పొడుగు పెరుగుతుంటే అంతవరకు సాగుతూ వస్తుంది. అలాగా అదే చర్మం నేను జరని పొందినప్పుడు వృద్ధాప్యం బాగా పొందేస్తే ముడతలు పడిపోయి కుంచించుకుపోతుంది మళ్ళీ. ఇలా చెయ్యగలిగినటువంటి వాడు, ఇవన్నీ ఇచ్చినవాడు పరమేశ్వరుడు. ఓ పంట పండించినవాడు ఆయన, లోపల రక్తాన్ని తిప్పుతున్నవాడు ఆయన, గుండె కొట్టుకునేట్టు చేస్తున్నవాడు ఆయన, మూత్రపిండాలు పనిచేసేటట్టు చేస్తున్నవాడు ఆయన, అవయవాలన్నీ సమానంగా ఉండేటట్టుగా పెరిగేటట్టు చేస్తున్నవాడు ఆయన. అన్నీ ఆయన చేస్తే నేను నాది నేను నాది అంటాం, దొంగ బుద్ధి కాదు. ఇప్పుడు ఎలక ఎక్కడో లేదు, మనం ఎలక. మీరు ఒకవేళ మీరు ప్రాజ్ఞులు, మీరు మహాత్ములు, పుణ్యాత్ములు, మిమ్మల్ని ఎందుకు అనాలి? నేను ఎలక కాబట్టి నేను ఎలకనైతే ఎప్పుడు నేను ధన్యుణ్ణయ్యాను? నింద్యుడను. దొంగ బుద్ధి ఉన్నవాడు నింద్యుడు, వాడు నిందింపబడతాడు. కానీ అనింద్యుడు నింద పడనివాడయ్యాడు. ఎందువల్ల అయ్యాడు? ఒకటే కారణానికి అనింద్యుడైపోయాడు. ఏమిటా కారణం? ఎంత దొంగ బుద్ధితో ఉండేవాడో ఇప్పుడు అంత ప్రేమైక మూర్తిగా మారిపోయాడు. అంత ప్రేమతో బతుకుతున్నాడు అందరి పట్ల. పూర్వం తను దాచుకునేవాడు దొంగతనంతో, ఇప్పుడు అంటున్నాడు ఇది మనందరిదీనయా, పరమేశ్వరుడు ఇచ్చింది, తినండని ప్రసాద రూపంలో పంచిపెట్టేస్తున్నాడు. పంచిపెడుతూ అందరిలో భగవంతుణ్ణి చూస్తున్నాడు. అందుకే ఆయనకి శత్రువు అన్న మాట లేదు అసలు, ఆయనకి అందరూ మిత్రులే. ఒకవేళ ఆయనకి కిట్టని పని ఎవడైనా చేస్తే అమాయకత్వంతో చేసిన వాడే తప్ప కావాలని చేసిన వాడు కాదు. అది పరిణతి. ఆ పరిణతిని పొందేశాడు కాబట్టి అనింద్యుడు. ఇప్పుడు అంతటా భగవత్తత్వాన్ని చూస్తున్నాడు. తుల్యనిందా స్తుతిర్మౌని సంతుష్టో ఏనకేనచిత్ అనికేత స్థిరమతి భక్తిమాన్మే ప్రియో నరః. ఇప్పుడు ఆ ఎలక ఎందుకంత పూజనీయమైంది? అది వహించింది, వాహనమైంది, విఘ్నేశ్వరుణ్ణి గుండెల్లో పెట్టుకుంది. ఆ లోపల పెట్టుకోవడాన్ని వహించి ఉన్నాడు అంటారు. అది వాహనమైంది, విఘ్నేశ్వరుణ్ణి ఎక్కించుకు తిరుగుతోంది. విఘ్నేశ్వరుడు దాని మీద ఎక్కలేదు, అది మోసింది. అంటే ఇంతకుముందు నేను దాచుకోవాలి దాచుకోవాలనుకున్నప్పుడు నిందింపబడిన వాణ్ణి, చిన్నవాణ్ణి 10 మందికి పెట్టడం వచ్చిన నాడు త్యాగేనైకే అమృతత్వమానసహు, త్యాగము చేత అమృతత్వాన్ని పొంది మేరు పర్వతం అంత ఎదిగిపోయాడు. ఇప్పుడు అనింద్యుడయ్యాడు. నింద కలిగినటువంటి వాణ్ణి, నిందతో బతుకుతున్న వాణ్ణి అనింద్యుడిగా మార్చగలిగిన వాడెవరంటే గజముఖమున్నవాడు. ఆ గజముఖం ఉన్నవాడి పాదములు పట్టుకుంటే గతిని నిర్ణయించి జన్మరాహిత్యం వైపుకు తీసుకెళ్లి మూషికాన్ని అనింజుడిగా చేసి తనకి వాహనంగా చేసుకోగలడు, లేదా వాహనంగా నిలబడగలిగినటువంటి శక్తిని కటాక్షించగలడు. ఇది చెప్పడానికి కంఠాదు పరివారణం. కంఠము మీద ఏనుగు యొక్క ముఖమున్నవాడు కాదు. పొద్దున్నే నిద్ర లేచి ఒక్కసారి చూస్తే చాలు లక్ష్మీ కటాక్షం. ఏనుగు ముఖం లక్ష్మీ స్థానం, అందుకని ఏనుగు ముఖం వంక చూస్తే చాలు లక్ష్మి లభిస్తుంది. కాబట్టి లక్ష్మీప్రదమైనటువంటి ముఖమున్నవాడు కాదు. అసలు లోకంలో అన్ని ముఖాలలోకి మంచి ముఖం ఏది అంటే సభ్యత సంస్కారం ఉన్న ముఖము. పెద్దల దగ్గరికి వెళ్ళినప్పుడు ఎక్కువ మాట్లాడనిది, పెద్దలతో మాట్లాడేటప్పుడు నేను మాట్లాడితే నా నోటిలో ఉన్న లాలాజలపు తుంపరలు అవతల వారి మీద పడతాయని ఎవరు చేతిని అడ్డు పెట్టుకుని మాట్లాడతారో వారు సంస్కారం ఉన్నవారు.